హలో గాయ్స్, అందరికీ vinayakachavithi పండగ శుభాకాంక్షలు. ఎలా చేసుకున్నారు పండగ? వినాయక నవరాత్రులు ఎలా చేసుకుంటున్నారు? నాకు కమెంట్స్లో చెప్పండి. మేమైతే పండగ సూపర్ డూపర్గా చేసుకున్నాము. సో నేనైతే రెడీ అయిపోయినా మార్నింగే. అండ్ మా నందిని వచ్చేసి పాశం కోసం ఇవి రెడీ చేస్తుంది. జనరల్గా ఆంధ్రలో అయితే పాల తాలికలు అంటాం, మేము పాశం అంటాం అనమాట. సో చాలామంది బియ్యం పిండితో చేస్తారు, కానీ తెలంగాణలో మాత్రం గోధుమ పిండితో చేస్తారనమాట. పాశం చాలా బాగుంటుంది. అండ్ నాకు ఈ స్వీట్ అంటే ఎంత ఇష్టం తెలుసా. కాకపోతే ఇది ఓన్లీ vinayakachavithi రోజు మాత్రమే చేసుకుంటారనమాట, మిగిలిన ఏ రోజు చెయ్యరు. సో 1 ఇయర్ మొత్తం వెయిట్ చేస్తూ ఉంటాయి స్వీట్ తినడానికి, అంత ఇష్టం నాకైతే.
ఇయర్ మధ్యలో
ఎప్పుడు క్రేవింగ్స్ వచ్చినా మమ్మీ మాత్రం అస్సలు చేయదు, ఓన్లీ vinayakachavithi రోజు మాత్రమే తినాలి ఈ ప్రసాదం అని చెప్తుంది. ఇంకా అందుకే అనమాట 2-3 డేస్కి సరిపడా చేసుకుంటాం మేము, ఇది మంచిగా తినొచ్చు అని చెప్పి. అండ్ కుర్మయ్య మీ అందరికీ తెలిసే ఉంటుంది, ముందు వ్లాగ్ చూస్తే మాకు డ్రైవింగ్ చేస్తుంటాడు. సో ఈ పిల్లగాడు టీ కోసము వర్షం కొంచెం తగ్గిన రోడ్ మీద దాకా పోయి మొత్తం తడిచేసి వచ్చిండు అనమాట. సో మేమైతే బయలుదేరిపోయినాం. ఆ రోజైతే వాన పడతానే ఉంది, పడుతూనే ఉంది. ఎంత పాపం అనిపించిందో స్ట్రీట్ వెండర్స్ని చూస్తుంటే. పాపం వాళ్ళు ఎక్కడెక్కడో ఊర్లలో నుంచి అవన్నీ పత్రి తీసుకొచ్చి అమ్ముతుంటారు కదా, వానలో తడుచుకుంటూనే అమ్ముతున్నారు. లోకల్ స్ట్రీట్ వెండర్స్ని చూస్తే మాత్రం చాలా పాపం అనిపించింది నిజంగా. వర్షంలో ఎంత కష్టపడుతున్నారో తెలుసా వాళ్ళు అసలు. వాళ్ళకి లాభం వచ్చేది vinayakachavithi పండుగ రోజు మాత్రమే కదా. ఆ రోజు కూడా దేవుడు ఎందుకు వర్షం పడేటట్టు చేయాలి అనిపించింది. కానీ వాళ్ళు మాత్రం ఏం తక్కువ లేరు, వాళ్ళు కూడా వర్షం పడుతుంది కదా అని ఎంతకో అంత అమ్ముకోవచ్చు కదా, లేదు ఫుల్ రేట్స్ చెప్పినారు తెలుసా అసలు. చిన్న చిన్న గణపతులు కూడా అసలు 3000 4000 అట్లా చెప్తుండే. ఈ గణపతి తీసుకున్నాం మేము, దీని కాస్ట్ 2500 చెప్పినారు తెలుసా. ఎలుక పైన కూర్చున్నాడు, మాకు మంచిగా నచ్చింది అని ఎంత నెగోషియేట్ చేయడానికి ట్రై చేసినా ఆయన ఫైనల్గా 2000కి అయితే ఇచ్చినాడు. అండ్ వెళ్ళే దారిలో మేము ఇంకా పత్రి కూడా షాపింగ్ చేయాలి, ఇక అవి కూడా తీసుకున్నాము. ఈడ కూడా మాకు లొల్లే తెలుసా, 2-3 స్ట్రీట్ వెండర్స్ అందరూ ఒకటే చోట కూర్చుంటారు కదా, మా దగ్గర తీసుకోండి మా దగ్గర తీసుకోండి అని లొల్లి. ఒక చోట తీసుకొని ఇంకో చోట తీసుకోకపోతే ఇంకా ముఖం మార్చుకొని ఉన్నారు, దేవుడా అనుకున్నాం మేమైతే.
ఆల్రెడీ మమ్మీ
వాళ్ళు ముందు రోజు మా కాలనీలో చాలా చెట్లు ఉంటాయన్నమాట, వాళ్ళే స్వయంగా వెళ్ళి కొన్ని పత్రి అయితే తీసుకొచ్చారు. ఇంకా అది కాకుండా ఇంకా ఈ లోకల్ వెండర్స్ దగ్గర కూడా పత్రి అయితే పర్చేస్ చేసేసినాం అనమాట. ఫైనల్లీ మా బుజ్జి గణపతిని తీసుకొని మేమైతే ఇంటికి వచ్చేసినాం. ఎంత క్యూట్గా ఉండన గణపతి అయితే. అండ్ ఈసారి యాక్చువల్లీ మా అత్తయ్య చనిపోయారు కాబట్టి మా ఫెస్టివల్ లేదు. సో మా మమ్మీ వాళ్ళ ఇంట్లోనే సెలబ్రేషన్స్ అయితే చేసుకున్నాం అనమాట. చూడండి ఎంత బాగున్నాడు కదా గణపతి. మాకైతే ముందు రోజు దాకా టెన్షనే తెలుసా, ఎందుకంటే మా సినిమా ఫుల్ సిక్ అయింది, 104 ఫీవర్ ఉండేదానికి. 2 డేస్ నుంచి మేము కంటిన్యూస్ హాస్పిటల్స్ తిరుగుతూనే ఉండే, ఎట్లా చేసుకుంటామో పండగ అనుకున్నాం. బై గాడ్స్ గ్రేస్ ఇంకా ఫెస్టివల్ రోజు అయితే దానికి ఫీవర్ ఏం లేకుండే. కాకపోతే క్లైమేట్ చేంజ్ వల్ల కొంచెం కోల్డ్ అండ్ థ్రోట్ పెయిన్ అయితే ఉండే అనమాట. లేకపోతే అసలు ఇంకా గ్రాండ్గా మంచి బ్యాక్డ్రాప్ ఫుల్ సెట్ చేసి ఏదేదో చేసుకుందాం అనుకున్నాం. కానీ ఇంక ఇంట్లో అట్లా చిన్నపిల్లలు సిక్కుంటే మనకి ఎటు ఇంట్రెస్ట్ రాదు కదా. అండ్ ఈ డొప్పలు చూస్తున్నారు కదా, వీటిలోనే మేము వినాయకుడికి నైవేద్యం పెడతాం అనమాట. దీన్ని పాలకూర ఆకు అంటారు. సో ఈ ఆకుతోని ఇలా 2 డొప్పలు చేసేసి ఒక దాంట్లో పాశం, ఇంకో దాంట్లో 21 ఉండ్రాలు నైవేద్యం పెట్టి నిమజ్జనం చేసేటప్పుడు అవి కూడా నిమజ్జనం చేస్తాము. అండ్ నేను ఇక్కడ వంట చేస్తున్నా, మా మమ్మీ వాళ్ళు అక్కడ బిజీగా పూజ చేస్తున్నారు. సో ఆల్రెడీ తుమ్మికూర, చింతకాయ పచ్చడి ఇవన్నీ vinayakachavithi స్పెషల్స్ కదా, వాటితో పాటు బెండకాయ కట్టుచారం చేస్తాము, అది ఇంకా ఆలూ ఫ్రై చేస్తున్నా. ఇక్కడ మా డాడీ చిన్నదానికి హెల్త్ బాగుండాలి అని చెప్పి కడుతున్నాడు అనమాట కంకణం. దాన్ని మేము వెయిట్ పెంచడానికి ఎన్ని రకాలుగా ప్రయత్నం చేస్తున్నాం తెలుసా. కరెక్ట్ వెయిట్ పెరుగుతుందనే టైంకి సిక్ అవుతుంది, మళ్ళీ వెయిట్ లాస్ అవుతుంది, ఏంటో ఏమో. పూజ మాత్రం వర్చువల్ పూజారే అనమాట. టీవీలో హ్యాపీగా వినాయక వ్రత కథ అని పెట్టుకొని అది ఫాలో అయిపోతూ చేసేసుకుంటాం. ఎవ్రీ టైం 1 అవర్ ఉంటుంది, 1 అవర్లో అయిపోతుంది మా పూజ. అండ్ రైస్, ఇది చింతకాయ పచ్చడి, ఇది తుమ్మి కూర అండ్ ఇది కట్టుచారు చెప్పినా కదా చాలా బాగుంటుంది. ఇంకా పకోడీ కూడా చేసినాం అనమాట. మంచిగా ఉంటుంది కదా పండగ రోజు మీల్. సో చింతకాయ పచ్చడి, తుమ్మి కూర కూడా మేము ఓన్లీ ఈ గణేష్ చతుర్థి రోజు మాత్రమే చేసుకుంటాం. తుమ్మికూర ఇంకా వేరే ఏ రోజు ఎవ్వరూ తినరు, ఒక్కడైనా తినాలి, తింటే ఇమ్యూనిటీ బూస్ట్ చేస్తుంది అని చెప్తారు. అండ్ చాలామంది తుమ్మికూరతోని పప్పు చేసుకుంటారు, కానీ మాకు తెలిసింది ఏంటంటే మా దగ్గర అంటే మా సైడ్ ఫుల్ ఫాలో అవుతారనమాట. ఆ రోజు పప్పు తింటే అప్పులు అవుతాయి అంటారు, అందుకే తుమ్మికూర పచ్చడిలానే చేసుకుంటారు కానీ పప్పు మాత్రం చేయరు. మీరు ఎంతమంది ఫాలో అవుతారు? నేను ఇన్స్టాగ్రామ్లో ఈ రీల్ పెడితే అసలు చాలామంది షేర్ చేసుకున్నారు. చాలామంది అవునక్క పప్పు చేసుకోవద్దన్నారు, కొంతమంది ఏమో లేదు లేదు మేము కంపల్సరీ పప్పే చేసుకుంటామన్నారు. కానీ ఏది నిజమో ఏది అబద్ధమో. ఇంకా మేమైతే కొన్ని ఇయర్స్ నుంచి ఇదే ఫాలో అవుతున్నాం అనమాట. మా నాన్నమ్మ సైడ్, మా అమ్మమ్మ సైడ్ ఎవ్వరూ ఆ రోజు పప్పు అయితే చేసుకోరు. కానీ మా అత్తమ్మ సైడ్ మాత్రం పప్పు చేసుకుంటారు అని చెప్పినుండే. బట్ ఇంకా నేను పెళ్లి చేసుకున్న తర్వాత మాత్రం మా అత్తమ్మ వాళ్ళని కూడా మార్చేసిన అనమాట, లేదు ఆ రోజు పప్పు వండొద్దు అని చెప్పి. ఇంకా వాళ్ళు కూడా ఇంకా నేను చెప్పిన ప్రాసెసే ఫాలో అవుతుండే. మా పూజ అయితే అలా సూపర్ డూపర్గా కంప్లీట్ అయిపోయింది. తర్వాత ఇంకా స్వామివారికి మంచి మంగళహారతి అయితే ఇచ్చేసినాం. అండ్ vinayakachavithi రోజు కంపల్సరీ బుక్స్, మనం వర్క్ చేసుకునే ల్యాప్టాప్స్ ఇవన్నీ పెట్టాలి కదా దేవుడి దగ్గర. ఇంకా వాటన్నిటికీ బొట్లు పెడుతున్నా అనమాట. సిరమ్ ఒకటే ఫీల్ అవుతుండే, దానికి స్కూల్లో యాక్చువల్లీ ఇంటికి బుక్స్ ఇచ్చి పంపరనమాట. ఎప్పుడైనా ఎగ్జామ్ ఉంది అంటేనే ఆ ఎగ్జామ్కి తగ్గ బుక్ ఒకటి ఇచ్చి సెండ్ చేస్తారు. సో నాకు బుక్స్ ఏం లేవు, నేనేం పెట్టాలి అని చెప్పి ఏడుస్తుంటే ఒక రైమ్స్ బుక్ ఇంట్లో ఉండే, ఇంకా ఆ బుక్కి అన్ని బొట్లు పెట్టేసినాం. బేసికలీ నాకు డెకరేషన్ చేయడం చాలా ఇష్టం. ఈ vinayakachavithi అప్పుడు కూడా వెనకాల మంచి బ్యాక్ డ్రాప్ సెట్ చేద్దాం, ఫుల్ డెకరేషన్ చేద్దాం అనుకున్నాము. కాకపోతే పాప సిక్ అవ్వడం వల్ల ఎటూ సెట్ చేయలేకపోయినాం. అండ్ ఒకటే ఒక బ్యాక్ డ్రాప్ ఉండే ఇంట్లో, వరలక్ష్మి వ్రతంకి అదే యూజ్ చేసినాం, ఇంకా vinayakachavithi కూడా అదే యూజ్ చేయాల్సి వచ్చింది. Because నా బ్యాక్ డ్రాప్స్ అన్నీ మా అత్తగారి ఇంట్లో ఉన్నాయన్నమాట. అక్కడ నుంచి తెప్పించే ఛాన్సే దొరకలేదు. ఇంకా సరేలే ఉండని అని ఇంకా అదే బ్యాక్ డ్రాప్ అయితే పెట్టేసినాము. ఫైనల్లీ పూజ మాత్రం చాలా అంటే చాలా బాగైంది. ఇక్కడ నా బిడ్డ గాయత్రి మంత్రం చెప్తుంది వినండి.
ఓం భూర్భువస్స తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధియో నో ప్రచోదయాత్.
చాలా కెమెరా కాన్షియస్ ఉంటుంది తెలుసా. కెమెరా పెట్టినామనుకో ఇక వెంటనే దానికి ఇట్లా నవ్వడమో లేకపోతే మంత్రం చెప్పడం ఆపడమో, అది చేస్తున్న పని ఆపడం ఏదో ఒకటి చేస్తుంటే దానికి ఎందుకో అస్సలు ఇష్టం ఉండదు. ఫొటోస్ తీస్తుంటే నేను బలవంతంగా తీస్తా అని. అండ్ ఇక్కడ కురుమయ్య కూడా గుంజలు తీస్తున్నాడు. ఇప్పుడు మేము ఈ పాలకూర శాఖ ఉంది కదా, అందులోనే ఈ పాశం పెట్టి గడప దగ్గర కూడా పెడతాం అనమాట. ఇదెందుకంటే మన వినాయకుడి వాహనం ఏంటి, మూషిక వాహనం ఎలుక కదా. సో ఇది ఎలుక కోసం అని చెప్పి పెడతాం అనమాట. నమ్ముతారు అట్లా ఎలుక వచ్చి తినిపోతుంది అని చెప్పి, అందుకే అట్లా గడప దగ్గర రెండు సైడ్లు పెడతాం. ఇంకా లంచ్ చేసేసి మేమైతే మా అపార్ట్మెంట్ కింద కూడా వినాయకుడిని పెట్టినారనమాట. సో అక్కడికి వెళ్ళాలి, ముందు తినేసి పోదామని చెప్పి చిన్న చిన్న 2-3 ఫొటోస్ అయితే తీసుకున్నాం. సో నేను వేసుకున్నా కదా డ్రెస్, ఇది వచ్చేసి ఒక శారీ అనమాట. ఈ శారీ ఒక 2-3 టైమ్స్ వేసుకుని అది బోర్ కట్టిన తర్వాత నేను ఇట్లా డ్రెస్ లాగా కన్వర్ట్ చేసేసిన. చాలా యూనిక్ అనిపించింది నాకైతే. ఇప్పుడు పిచ్వాయి ప్రింట్స్ చాలా పాపులర్ కదా, సో అందుకే ఒక డ్రెస్ ఉంటుందని చెప్పి నేను కూడా కుట్టించేసిన. And now it's lunch time. ఎంత మంచి యమ్మీ లంచ్ ఉంటుంది vinayakachavithi రోజు. సో ఫుల్ కడుపు నిండా తినేసినాము. మేము పాశం కూడా ఆ ప్లేట్లలోనే పెట్టుకొని తింటాం అనమాట, సపరేట్ ప్లేట్లలో తినాం. అదొక రిచువల్ లాగా మాకు, తిన్న ప్లేట్లోనే లాస్ట్కి స్వీట్ తిన్న తర్వాతనే లేవ్వాలి అని చెప్పి. సో ఫుల్ మంచి మీల్ తినేసి పాశం తినిన తర్వాత హాయిగా అనిపించింది నాకైతే. అండ్ మా కింద గణపతి చూడండి ఎంత బాగున్నాడో, చాలా అంటే చాలా పెద్ద గణపతి తీసుకొచ్చినాడు. ఎంత కలగా ఉండేనో అసలు. లాస్ట్ ఇయర్ మాది ఫుల్ హడావిడి ఉండే, మమ్మీ వాళ్ళే గణపతి కొనిచ్చినారు అండ్ అన్నదానం కూడా మేమే చేసినాము. సో ఫుల్ హడావిడి ఉండే లాస్ట్ టైం. సో ఈసారి అపార్ట్మెంట్ వాళ్ళందరూ కలిసి తీసుకొచ్చినారనమాట. అండ్ ఫుల్ ప్రసాదాలు కూడా పెట్టినారు. ఈ 9 డేస్ మనకు ఫుల్ ప్రసాదాలు కదా, అసలు ఇంట్లో వంట చేసుకునే పనే ఉండదు, నైట్ ప్రసాదాలతోనే అయిపోతుంది డిన్నర్ మొత్తము. అండ్ ఇది ఈవినింగ్ అనమాట. సో ఈవినింగ్ మేము ప్రసాదం తీసుకొని వెళ్ళినాము, మోదకాలు అండ్ పులిహోర. మేమైతే వినాయకుడు ఎన్ని డేస్ ఉంటాడో అన్ని డేస్ డైలీ ఒక నైవేద్యం అయితే తీసుకెళ్తాము. డెకరేషన్ కూడా ఎంత సింపుల్గా ఎలిగెంట్గా బాగా చేశారు కదా. లాస్ట్ ఇయర్ నేను హెల్ప్ చేసిన డెకార్ చేయడానికి, కాకపోతే ఇయర్ సిరికి బాగాలేక అసలు నేను కిందికే రాలేదు. కానీ నిజంగా చాలా బాగున్నాడు వినాయకుడు. ఈసారి అపార్ట్మెంట్లో వాళ్ళందరినీ మంచిగా చూసుకోవాలి.
మా కాలనీలో.
కాలనీలో కూడా ఒక గణపతి పెట్టారనమాట, అక్కడికి కూడా వెళ్ళేసి వచ్చినాం. ఆ గణపతి డెకార్ కానీ గణపతి కూడా చాలా బాగున్నాడు. సో ఈ గణపతి అనమాట. So this is all about Ganesh Chaturthi vlog. మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. See you on my next video. Bye.